tenali మండలం అంగలకుదురు గ్రామంలోని శ్రీ కోదండరామ సేవక ధర్మ సమాజం ఆధ్వర్యంలో గత 15 రోజులుగా నిర్వహిస్తున్న 73వ శ్రీ మహాలక్ష్మి వ్రతార్చనోత్సవాలు బుధవారంతో ముగిశాయి. విశేష హోమాలు నిర్వహించడంతో పాటు హరినామ సంకీర్తన కార్యక్రమం అత్యంత వైభవంగా జరిగింది.
tenali మండలం అంగలకుదురు గ్రామంలో శ్రీ కోదండరామ సేవక ధర్మ సమాజం ఆధ్వర్యంలో దాసకుటిలో గత 15 రోజులుగా నిర్వహిస్తున్న 73వ శ్రీ మహాలక్ష్మి వ్రతార్చన మహోత్సవాలు అత్యంత వైభవంగా జరిగాయి. బుధవారం శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి కలశాభిషేకం, తదనంతరం అలంకారాలు నిర్వహించడంతో పాటు శ్రీ పురుష సూక్త, శ్రీ సూక్తాది మంత్రాలతో హోమం మరియు పూర్ణాహుతి అనంతరం ప్రసాద వితరణ పెద్ద ఎత్తున చేపట్టిన నిర్వాహకులు సాయంత్రం హరినామ సంకీర్తన కార్యక్రమాన్ని భక్తి శ్రద్ధలతో చేశారు. 15 రోజులు వెంపటి సుబ్బరామ శాస్త్రిచే రామాయణ పారాయణం, భాగవత సప్తాహం నిర్వహించారు. దాసకుటి అధ్యక్షులు ఉలిచి సీతారామ శర్మ పట్టాభి, అలాగే కొడాలి నాగేశ్వరరావు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. tenali ప్రాంత భక్తులే కాక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న భక్తులు దాసకుటిలో జరిగిన 15 రోజుల ఉత్సవాల్లో పాల్గొని అమ్మవారి ఆశీస్సులను అందుకున్నారు.
ఆంధ్ర వాల్మీకి శ్రీ వాసుదాస స్వామి వారి పరంపర పీఠం దాసకుటి అంగలకుదురు 73వ లక్ష మల్లె కుంకుమార్చన ఈరోజు పూర్ణాతితో పూర్తయింది. ఎంతోమంది భక్తులు పాల్గొన్నారు. రోజుకు ఒక కళ్యాణము, సత్యనావతాలు అని జరిగినాయి. ఈరోజు చాలా విశేషంగా జరిగింది. శ్రీనివాస గారు హైదరాబాదు వారు రామ మంత్రము, నారాయణ మంత్రము, సుదర్శనము, నారసింహము, అమ్మవారు, లక్ష్మీ గణపతి మూల మంత్రములతో ఈ 15 రోజుల నుంచి చాలా వారి శక్తిని ఉపయోగించి దారబోశారు. ఇది విన్న వాళ్ళకి, చూసిన వాళ్ళకి కూడా మంచి జరుగుతుంది. వారు రెండు ముక్కలు మాట్లాడతారు.
ఇలాంటి యజ్ఞాలు లోకళ్యాణార్థం చేసి తప్ప స్వార్థం కోసం చేసి ఇందులో లేదు. ఇందులో పార్టిసిపేషన్ ప్రతి ఒక్కడూ తన స్వార్థాన్ని వదులుకొని దేశ కళ్యాణం కోసం, ఈ ఆశ్రమ అభివృద్ధి కోసం నిరంతరం కష్టపడి ఈ 15 రోజులు ఒక యజ్ఞాన్ని ఎంత అద్భుతంగా చేయొచ్చో ఈ కార్యకర్తలు అందరూ సహాయ సహకారాలతో అమోఘంగా అద్భుతంగా శ్రీ పట్టాభి గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా విజయవంతంగా లోకళ్యాణార్థం జరిగిందని తెలియజేయడానికి చాలా సంతోషిస్తున్నాం. జై శ్రీరామ్.